మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఈ డబ్బులు ఎందుకు ఇస్తున్నారు బియ్యంకి?
ఏ ఎప్పుడు ఇచ్చాను?
డబ్బులు ఇవ్వలేదా?
ఇవ్వలేదు.
అధికారులు ఏమన్నారు?
అధికారులు మరి చూసుకొని తెచ్చుకోవాలంటారు కానీ అక్కడ జరగట్లేదు. అలాగా
జ జనాలకి ఎంత ఇస్తున్నారు కేజీకి?
పన్నెండు రూపాయలు ఇస్తున్నామండి
పన్నెండు రూపాయలు. మీరు ఎంత అమ్ముతున్నారు?
మేము. పద్దెనిమిది రూపాయలు పదిహేడు రూపాయలు ఇస్తారండి.
అంటే ఇప్పుడు మరి ఈ బియ్యాన్ని ఎవరికి అమ్ముతున్నారు మీరు? ప్రభాకర్కి అమ్ముతున్నారా, కోరాడ శ్రీనికి అమ్ముతున్నారా, పెద్దిపాలెం రాజేష్కి అమ్ముతున్నారా, శేషుకి అమ్ముతున్నారా?
ఎవరికోళ్ళు కావాల్సిన వాళ్ళకి అమ్ముతారు.
మరి బియ్యం అమ్మితే అది క్రైమ్ కదా, పీడీ యాక్ట్ పెడతారు కదా, సిక్స్ ఏ పెడతారు కదా, మీకు తెలియదా? తొమ్మిది సంవత్సరాల నుంచి వ్యాపారం చేస్తున్నావు నువ్వు.
పెడుతున్నారండి, తీసుకెళ్ళండి.
నువ్వు చేసేది కరెక్ట్ అంటావు, బియ్యం అమ్మడం కరెక్టే, ఆ బియ్యాన్ని మళ్ళీ వాళ్ళకి డబ్బులు ఇవ్వడం కరెక్ట్, నువ్వు బియ్యం అమ్ముకోవడం correct.
కరెక్టే, నేను చేసింది కరెక్టే, హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. అంతే మరి. మా మా ఫ్యామిలీ గడపాలంటే మేము కరెక్ట్. నేనే కాదండి, అందరూ చేసేది ఇదే. ప్రతి రేషన్ డిపో ఐదు వందల ఇరవై రేషన్ డిపోలు రాష్ట్రంలో ఉన్న అన్ని డిపోలు చేసింది కూడా ఇదే ముప్పై వేల మందిలో.
Right, welcome to Suman T V. నేను మీ చందు యాదవ్. గత కొద్ది కాలం నుంచి కూడా రేషన్ డీలర్లకు సంబంధించి ప్రభుత్వ బియ్యాన్ని అక్రమ మార్గాల్లో తరలిస్తూ లక్షలు గడిస్తున్నారంటూ కూడా సుమన్ టీవీకి కొంతవరకు కొన్ని కంప్లైంట్స్ వచ్చాయి. సో దాని మీద ఏవైతే ఉన్నాయో రేషన్ డీలర్లు ఏంటి, దీని కథ ఏంటి, ఒకసారి సుమన్ టీవీ కూడా ఒకసారి కథనాన్ని ప్రదర్శించింది. దీనికి సంబంధించి ఇసుక తోట సర్కిల్ ఏదైతే ఉందో అందులో కొన్ని డిపోలు, అన్ని డిపోలు కాదు, కొన్ని డిపోలు మాత్రం రేషన్ బియ్యాన్ని అమ్ముకుంటూ సొమ్ము చేసుకుంటున్నాయి. ఎందుకంటే రేషన్ బియ్యాన్ని కొనటం కానీ అమ్మటం కానీ అది నేరం. ఎందుకంటే దాని మీద పీడీ యాక్ట్లు, సిక్స్ ఏ కేసులు కూడా నమోదవుతున్న దాఖలాలు చాలానే ఉన్నాయి. దీనికి సంబంధించి ఏవైతే ఉన్నాయో రేషన్ బియ్యానికి సంబంధించి సో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సామాన్యమైన మధ్యతరగతి కుటుంబానికి అందాలని చెప్పి అతి తక్కువ రేటుకే రేషన్ బియ్యాన్ని అందించడం జరుగుతుంది. దీన్ని ఆసరాగా తీసుకుని కొద్దిమంది రేషన్ డీలర్లు మాత్రం ఆ రేషన్ బియ్యాన్ని రేషన్ కార్డుదారుల నుంచి, లబ్ధిదారుల దగ్గర నుంచి కొనేసి దాని నుంచి వీళ్ళు అంటే సుమారు కేజీకి పది రూపాయల నుంచి పదమూడు రూపాయల మధ్యలో కొని దీన్ని ఇరవై రూపాయలు అంటే పద్దెనిమిది రూపాయల నుంచి ఇరవై రూపాయల మేర అమ్ముకుంటూ సొమ్ము చేసుకుంటున్నారు. అయితే రేషన్ డీలర్ల సంగతి పక్కన పెడితే ఈ రేషన్ డీలర్ల దగ్గర నుంచి కొంతమంది బడా తిమింగలాలు ఉన్నాయి. ఆ తిమింగలాలు కూడా ఆల్రెడీ ఆ పేర్లు కూడా ఇంతకు ముందు వీడియోలో మీకు చెప్పడం జరిగింది. మరొకసారి ఆ పేర్లు మీ అందరి కోసం చెప్పడం జరుగుతుంది. ఎవరైతే ఉన్నారో కోరాడ శ్రీను, పెద్దిపాలెం రాజేషు, సబ్బవరపు శేషు, కొత్తగా ప్రభాకర్, వీరందరూ కూడా వీరి దగ్గర నుంచి రేషన్ బియ్యాన్ని ఇరవై రూపాయలు చెప్పున కొంటూ అర్ధరాత్రి టన్నుల్లో టన్నులు టన్నులు లెక్కన తరలిస్తూ దేశం రాష్ట్రాన్ని దాటించి సొమ్ము చేసుకుంటున్నారు, కోట్లు గడిస్తున్నారు. దీనిపైన ఇసుకతోట సంబంధించి ఒక సర్కిల్లో ఉన్న ఒక డిపోకు సంబంధించి ఇలా అక్రమం జరుగుతుందండి. ఏరియా వాళ్ళు కొంతమంది సమాచారం ఇచ్చారు. దానికి ఒకసారి ప్రస్తుతం ఆ డిపో దగ్గరికి వెళ్దాము, అక్కడ ఏం జరుగుతుందో చూద్దాం. డిపో మీదేనా?
నాదేనండి.
నెంబర్ ఎంత?
ఐదు వందల అరవై రెండు వెనిగల లక్ష్మణరావు.
పేరు? మీ పేరు? లక్ష్మణరావు. ఈ డబ్బులు ఎందుకు ఇస్తున్నారు బియ్యంకి?
ఏ ఎప్పుడు ఇచ్చాను?
డబ్బులు ఇవ్వలేదా?
ఇవ్వలేదు.
ఫోన్ ఒకసారి. మీరే కదా నెంబర్ ఉన్నది.
సరే, ఇప్పుడు ఏంటి చెప్పండి.
డబ్బులు ఎందుకు ఇస్తున్నారు?
బియ్యం వద్దనుకుని డబ్బులు ఇస్తారు.
డబ్బులు ఇవ్వచ్చా?
ఇవ్వచ్చు, ఇవ్వచ్చు.
డబ్బులు ఇవ్వచ్చా? ఎవరు చెప్పారు డబ్బులు ఇమ్మని?
ఎవరు చెప్పలేదు, ఎవరు చెప్పలేదండి. కస్టమర్ వద్దు అనుకోకపోతే ఏం చేస్తాం?
కస్టమర్ వద్దంటే డబ్బులు ఇమ్మని ఎవరు చెప్పారు?
ఎవరు చెప్పలేదు, మేమే ఇస్తున్నాం ఇస్తున్నాం మాకు మరి జరగదు.
మరి మీరు ఎందుకు ఇస్తున్నారు డబ్బులు? ఆ బియ్యాన్ని ఏం చేస్తారు?
బియ్యాన్ని బియ్యం ఏడు చేస్తే మాకు తక్కువ వస్తుంది కదా, అందరూ కలుపుకుంటాం.
ఎందుకు తక్కువ వస్తుంది? ఎంత తక్కువ వస్తుంది?
గోన్ వెయిట్ తక్కువ వస్తుంది మాకు, గోన్ వెయిట్ తక్కువ వస్తుందండి.
ఎంత ఎంతమందికి డబ్బులు ఇస్తారు?
ఎంతమంది కంటే ఒకరిలో ఇద్దరికి చేస్తాం అంతే.
అంతే, ఇంకెవరికి ఇవ్వరు.
ఎవరు
ఆ బియ్యాన్ని తీసుకెళ్ళి కలుపుకుంటారా?
కలుపుతారు
మరి బియ్యం తక్కువ వచ్చినప్పుడు అధికారులకు చెప్పొచ్చు కదా, అంటే ఇలా బియ్యం తక్కువ వస్తుంది మాకు అని చెప్పి.
చెప్పాం.
అధికారులు ఏమన్నారు?
అధికారులు మరి చూసుకొని తెచ్చుకోవాలంటారు కానీ అక్కడ జరగట్లేదు. అలాగా స్టాకు ఇవ్వట్లేదు, ఆ కా గోన్ వెయిట్ ఇవ్వట్లేదండి.
ఎలా జరగ ఎక్కడ జరగట్లేదు? ఎక్కడ ఇవ్వట్లేదు? ఎవరు ఇవ్వట్లేదు?
గోడౌన్లో ఇవ్వట్లేదు.
గొడవలో ఇవ్వట్లేదు. మరి ఎలా మాకు ఇవ్వట్లేదు, మేము ఇలా అమ్ముకోవాల్సి వస్తుందని మీరు ఎప్పుడైనా అధికారులకు చెప్పారా?
ఎన్నోసార్లు చెప్పాం, ఎన్నోసార్లు చెప్పాం, ఎన్నోసార్లు చెప్పాం.
అధికారులకి అధికారులకు చెప్పినా వాళ్ళు పట్టించుకోవట్లేదు.
ఏ అసలు సమస్య లేదు. అందులోనే ఉందంటున్నారు, గోన్లోనే ఉందంటున్నారు, ఆ బ్యాగ్లోనే ఉందంటున్నారు తప్ప ఎక్స్ట్రా వేయట్లేదు.
ఎందులో ఉంది? ఓకే. అంటే ఇప్పుడు మరి ఈ బియ్యాన్ని ఎవరికి అమ్ముతున్నారు మీరు? ప్రభాకర్కి అమ్ముతున్నారా, కోరాడ శ్రీనికి అమ్ముతున్నారా, పెద్దిపాలెం రాజేష్కి అమ్ముతున్నారా, శేషుకి అమ్ముతున్నారా?
మేము ఎవరికి అమ్మట్లేదండి. ఆ గోన్ వెయిట్ ఎంత తక్కువ వస్తే మేము అందరూ కలుపుకుంటాం.
ఇప్పుడు వరకు దగ్గర దగ్గర ఎంతమందికి డబ్బులు ఇచ్చి ఉంటారు
డబ్బులు ఒక నలుగురు ఐదుగురికి ఇచ్చి ఉంటాం.
ఈరోజు? అలా ఎన్ని రోజులు ఇస్తారు రేషన్? ఎన్ని రోజుల నుంచి ఎన్ని రోజుల వరకు ఇస్తారు?
ఎన్ని రోజులైనా అవుతుంది.
ఎన్ని రోజులైనా అవుతుంది.
ఒక రోజు పది రోజులు అవుతుంది, ఒక రోజు పదిహేను రోజులు అవుతుంది,
ఓకే. అంటే రోజుకి నలుగురు ఐదుగురు చెప్పి డబ్బులు ఇస్తుంటారు.
అంతేనండి.
అంటే రోజుకి అంటే ఎన్ని కేజీల వరకు డబ్బులు ఇస్తాం మనం?
చెప్పలేమండి. ఒక్కొక్కరు ఐదు కేజీలు వదిలేస్తారు, ఒక్కొక్కరు పది కేజీలు వదిలేస్తారు, ఒక్కొక్కరు ఇరవై కేజీలు వదిలేస్తారు.
ఓకే.
మాకు పర్సన్ బట్టి ఉంటుంది.
సో ఇంత ఇబ్బంది పడి మనం, మీరు ఇంత ఇబ్బంది పడుతున్నప్పుడు ఎలా మాకు ఇలా ఎంత ఇబ్బంది వస్తుంది తీసుకెళ్ళారు?
మేము గవర్నమెంట్ దగ్గర తీసుకెళ్ళామండి. తీసుకెళ్తే గవర్నమెంట్ మరి మమ్మల్ని ఆలోచించి చేయమంటున్నాం. ఏంటి మా కమిషన్ సరిపోవట్లేదు, మేము మీ టోటల్గా మాకు మొత్తం అన్నీ చూసుకుంటే they government ఇచ్చింది ఇరవై ఒక్క వేలు వస్తుందండి. ఇరవై ఒక్క వేలులో షాప్ రెంట్, కళాశీకి డబ్బులు, మరి నేను చేస్తున్నాను నాకు డబ్బులు తీసుకుంటే ఎంత మిగులుతుందో గవర్నమెంట్కి లెక్క కూడా చెప్పామండి.
ఓకే. ఓకే. ఓకే.
అందువల్ల మా కమిషన్ పెంచమంటున్నాం.
ఓకే.
మా కమిషన్ పెంచండి, మేము బియ్యం కొంటే మా షాప్ సీజ్ చేసామని చెప్పాం.
ఓకే.
ఇప్పుడు చాలాసార్లు విన్నపాలు ఇచ్చామండి, వాళ్ళు ఎటువంటి స్పందన లేదు.
అంటే బియ్యం కొంటే షాప్ సీజ్ చేసేమని అంటే అంటే మీరు ఎవరి దగ్గరైనా కొంటే?
మేము కొనం ఇంకా.
ఓకే.
ఇప్పుడు మా కమిషన్ చాలకే కదా మేము బియ్యం కొనుక్కుంటున్నాం.
ఓకే.
ఇప్పుడు అలాగా మా కమ్ గవర్నమెంట్ మాకు ప్రోత్సహిస్తే మా కమిషన్ రూపాయి ఇస్తున్నారండి. మాకు మూడు రూపాయలు కావాలా, మూడు రూపాయలు అయితే మాకు మొత్తం అన్ని ఖర్చులు మాకు సరిపోతుంది, మాకు జీవితానికి సరిపోతుంది, మా కుటుంబానికి సరిపోతుంది గడపడానికి.
ఓకే. ఇప్పుడు మరి ఎంత ఇబ్బంది పడి అప్పుడు గవర్నమెంట్కి చెప్పారు, ఇలా మాకు ఇబ్బంది మాకు ఇబ్బందులు ఉన్నాయని మీ రేషన్ డీలర్లు చెప్పారా ఎప్పుడైనా?
చెప్పారండి, చాలాసార్లు చెప్పామండి.
చెప్పారు చెప్పారు. సో మరి ఇంత ఇబ్బంది పడి వ్యాపారం చేయడం ఎందుకు?
మరి ఇబ్బంది పడంటే గవర్నమెంట్ ఎప్పటికైనా మాకు దయదలుస్తుందని మేము ఆశతో ఉన్నామండి.
రాష్ట్ర ప్రభుత్వం కానీ స్థానిక అధికారులు కానీ లేకపోతే స్థానిక ప్రజాప్రతినిధులు కానీ ఇలా డబ్బులు ఇవ్వండి, ఆ బియ్యాన్ని డబ్బులు మీరు ఇచ్చి ఇచ్చేసుకుని అని ఏం చెప్తున్నారా?
ఎవరు చెప్పరండి.
మరి మీరు ఎందుకు చేస్తున్నారు అయ్యా?
మరి లాస్ ఎవరికి భరిస్తామండి?
ఎవరు లాస్ వచ్చినప్పుడు వ్యాపారం ఎందుకు చేయాలి?
లాస్
నువ్వు వదిలేవచ్చు కదా వ్యాపారం, లాస్ట్లో వ్యాపారం ఎందుకు చేస్తావు?
ఎందుకు వదిలేస్తారండి? ఎందుకు వదిలేస్తారు? గవర్నమెంట్ చూస్తుంది, ఎప్పటికైనా మా బాధ ఉంటుందని మేము మేము ఆస్తూ ఉన్నాం.
ఎవరు గవర్నమెంట్ చూస్తుందని బియ్యం అమ్మేసుకుంటావా?
ఎందుకు అమ్మేసుకుంటే ఎవరు అమ్ముకుంటున్నారు?
మరి ఏం చేస్తున్నావు ఈ బియ్యం అంతా? ఇప్పుడు వీళ్ళ దగ్గర జనాలు వదిలేసిన డబ్బులు ఓకే, ఎవరైతే కస్టమర్లు ఉన్నారో ప్రభు వీళ్ళు ప్రజలు ఉన్నారో వాళ్ళు వదిలేస్తున్నారు బియ్యం, దానికి డబ్బులు ఇస్తున్నాం. ఆ బియ్యం అంతా ఏమవుతుంది?
ఆ బియ్యం అంత ఎంత బియ్యం వచ్చేస్తుందండి? లాస్ బియ్యం ఎంత ఎంత అవుతుంది అనుకుంటున్నారు?
ఇప్పుడు మీరు ఏం చెప్పారు, రోజుకో పది మందికి ఇస్తానన్నారు, పది మందికి పది కేజీలు తీసుకోండి, రోజుకు వంద కేజీలు, నెలకి ఎన్ని రోజులు ఇస్తున్నారు రేషన్?
రేషన్ ఆరు నుంచి పది రోజుల వరకు ఇస్తానండి.
ఎందుకు పదిహేనో తారీఖు వరకు ఇస్తారు? ఇరవై ఏడో తారీఖు నుంచి
బియ్యం ఉండాలి కదా, జనాలు వచ్చి పట్టుకెళ్ళిపోతే బియ్యం ఎక్కడ ఉంటాయి?
ఓకే. మీరు వదిలేసిన బియ్యం ఎన్ని కేజీలు అవుతున్నాయి రోజుకి? ఇప్పుడు నువ్వు చెప్పినట్టు వంద కేజీలు అవుతున్నాయి రోజుకి, పది రోజులకు ఒక టన్ను అవుతుంది. ఈ టన్ను బియ్యం ఏమవుతుంది?
టన్ను బియ్యం ఏటవుతుంది? ఎవరికో కావాల్సిన వాళ్ళకి అమ్ముతారు.
ఏ కావాల్సిన వాళ్ళు ఎవరాలు హోటల్కి
ఏవో హోటల్లో వాళ్ళు ఉంటారు కదండి, పకోడీ బొల్లు హోటళ్ళు వాళ్ళకి అమ్ము.
వాళ్ళకి అమ్మేసుకుంటున్నారు అంతే తప్పితే కానీ ఇలాగ మేము ఇబ్బ ఇలా ఇబ్బందులు పడుతున్నాము, ఇలా ప్రజలకి ఇలా చేస్తున్నాము, హోటల్కి అమ్మేసుకో, మరి వీళ్ళు మిగతా వాళ్ళకి కూడా ఇవ్వకుండా హోటల్కి అమ్మేసుకోవచ్చు కదా మొత్తం బియ్యం.
అలా కాదండి, మీ పాయింట్ ఇప్పుడు నేను చెప్పాను, మీరు అడిగిన దానికి అన్నిటికీ సమాధానం చెప్పాను.
చెప్పారు చెప్పారు
ఇది గవర్నమెంట్ దగ్గర తీసుకెళ్ళండి దయచేసి, మా విన్నపం మా తరపు నుంచి తీసుకెళ్ళండి.
హండ్రెడ్ పర్సెంట్.
మేము బియ్యం కొనుక్కోకపోతే బతకలేమండి, రన్ చేయడం చాలా కష్టం.
Okay ఓకే.
అలాగని అలాగే అండి మీరు అన్నట్టు పాయింటే, అలాంటప్పుడు ఎందుకు చేస్తున్నారు అని అంటప్పుడు గవర్నమెంట్కి మా విన్నపాలు పెట్టామండి, విన్నపాలు అన్నీ చూస్తున్నారు, మీ మీ బాధలన్నీ తీరుస్తాం, కొంచెం ఓర్చుకోండి అన్నారు. కష్టం ఏ కస్టమర్కి మీరు ఇబ్బంది కలిగించద్దు.
ఎంత లాస్ వస్తుంది మీకు నెలకి? ప్రతి నెల ఎంత లాస్ వస్తుంది మీకు?
ఒక సాధారణమైన కుటుంబం జీవించడానికి ఉన్నాడు చెప్తున్నాను, ఒక సాధారణమైన కుటుంబం జీవించడానికి మినిమం నలభై నుంచి యాభై వేలు కావాలండి.
సాధారణ కుటుంబం కదా. ఓకే
ఇప్పుడు షాప్ రెంట్ అండి, కళాసి డబ్బులండి, ఏ రోజుకి వెయ్యి రూపాయలండి ఆయనకి. మరి నాకు నాకు నేను పనిచేస్తున్నాను, నాకు తీసుకోవాలి కదండి.
ఓకే
దీన్ని బట్టి నాకు వచ్చింది ఈ డబ్బు గోన్ డబ్బులతోటి మొత్తం ఇరవై ఒక వేలు వస్తుందండి.
ఓకే.
ఇరవై ఒక్క వేలతోటి ఇవి తీసేస్తే ఎంత మిగులుతుందండి? అతనికి వెయ్యి రూపాయలు పది రోజులు చేసామనుకోండి, పది పదివేలు అండి, పదివేలు పదివేల రూపాయలండి.
ఆయనకో వెయ్యి రూపాయలు, ఇరవై ఒక వెయ్యిలో వెయ్యి పదకొండు వేలు ఉంటుంది.
పదకొండు వేలు మరి నేను చేశానండి, పోనీ ఐదు వందలు తీసుకుందామండి, అదేనండి ఐదు వేలు అండి నాకు, అంటే పదిహేను వేలు అయ్యిందండి.
మరి షాప్ రెంట్
ఇంకెంత ఉందండి? ఆరు వేలు ఉందండి.
ఇరవై ఒక వెయ్యి మీరు మీకు మొత్తం వస్తుంది నెల నెలకి ఇరవై ఒక వెయ్యి వస్తుంది.
షాప్ ఐదు వేలు అండి, ఇరవై ఒక్క వేలు వస్తుందండి,
ఇరవై ఒక వెయ్యిలో కళాశీకి పదివేలు, ఇంకెంత ఉంటుంది?
పదివేలు అండి.
పదకొండు వేలు.
పదకొండు వేలు నేను ఒక ఐదు వేలు నేను ఒక ఐదు వందలు వేసుకుంటాను, పోనీ నా షాప్ నాది కాబట్టి నేను ఐదు రోజుకి ఐదు వందలు
పదకొండు షాప్ రెంట్ పదకొండు వేలు షాప్ రెంట్ ఎంత?
ఐదు వేలు అండి
ఐదు వేలు. ఇంకా మీకు ఎంత ఉంటుంది? ఆరు వేలు ఉంటుంది.
ఉంటుందండి.
ఈ ఆరు వేలతో బతుకుతున్నారు మీరు.
ఆరు వేలతో బతకడం కాదండి, షాప్ రెంట్ అతనికి పదివేలు అండి, నేను ఒక ఐదు వేలు తీసుకున్నానండి, షాప్ రెంట్ ఐదు వేలు అండి, ఎంత అయిందండి?
ఇరవై వేలు.
ఇరవై వేలు అయింది. వెయ్యి రూపాయలు ఉంటుందండి, బతుకుతారు ఎవడైనా?
బతకలేం కదా.
మరి అందుకే మేము భయం కొనుక్కొని చేస్తున్నామండి.
ఓకే
ఇది మీరు దయచేసి గవర్నమెంట్ దగ్గరికి తీసుకెళ్ళండి, వాళ్ళు ఆలోచింప చేయనివ్వండి. ఒకవేళ మీకు నష్టం వస్తుందంటే వాళ్ళే మూసిమనండి. ఇంకా ఇంకా లాస్ వచ్చినప్పుడు ఎందుకండి బియ్యం కొనుక్కొని ఎవరు ఏమండి, బియ్యం కొంటే నేరం అంటారు.
అంతే కదా.
ఫుల్గా మా బాబుకి కిడ్నీ ప్రాబ్లం అండి, నాకు ఆస్తమా అండి.
ఓకే, ఈ విషయంలో బాబుని ఇన్వాల్వ్ చేయొద్దు కానీ మామూలుగా.
లేదండి, చెప్తాను, మా ఫ్యామిలీ ఇష్టం చెప్తున్నాను.
ఓకే,
చూడండి, బాబుకి తీ బాబు, ఈ బాబుకి తీ బాబు, తీ లారా.
తీస్తాను తీస్తానులే, చిన్నపిల్లడు ఆడేం తప్పు చేశాడు కానీ
లేదు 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 లేదండి, గవర్నమెంట్ తెలియాలండి ఇది. మీరు ఖచ్చితంగా గవర్నమెంట్ పెట్టండి దయచేసి.
నేను మళ్ళీ చెప్తున్నాను, ఈ బాబుకి ఏదైతే ప్రాబ్లం ఉందో, ఏ నా పేరు గుర్తించుకో, చందు యాదవ్, నా ఛానల్ గుర్తించుకో, సుమన్ టీవీ. ఈ బాబుకి ఏదైతే ప్రాబ్లం ఉందో ఇక్కడ అందరూ ఉన్నారు, వీళ్ళందరి ముందు మాట ఇస్తున్నాను. ఈ బాబు కోసం నేను ఒక ఇంకో వీడియో చేస్తాను. దేనికి? మనోడు ఆరోగ్యం కోసం ఎవరైనా సహాయ సహకారాలు ఇస్తే నేను హండ్రెడ్ పర్సెంట్ నీ ముందే చెప్తున్నాను, చేస్తాను. ఓకేనా? ఇది సపరేట్, నేను మళ్ళీ అందుకే చెప్తున్నాను. ఇది ఈ వీడియో పక్కన పెట్టి బాబు కోసం నేను మళ్ళీ సపరేట్గా వచ్చి నేను వీడియో చేసి దానికోసం ఎవరైనా దాతలు ఉంటే సహాయం చేయమని నా ఛానల్లో కింద స్క్రోలింగ్ నెంబర్ కూడా ఇస్తాను.
అలాగే
ఓకే కదా?
మా అమ్మగారు అందరికీ నలుగురికి దీర్ఘకాలిక వ్యాధులేనండి. ఏ ఇన్ని వ్యాధులు పెట్టుకొని ఈ డబ్బులతోటి జీవించడం సాధ్యమా? ఇప్పుడు బాబుకి మొన్న లక్ష రూపాయలు అయిందండి, మళ్ళీ ఈ నెలలో లక్ష రూపాయలు పెట్టాలి. నేను ఎక్కడి నుంచి తెస్తానండి డబ్బులు చెప్పండి?
ఓకే.
యాభై ఆరు వేలండి ఒక్కొక్క ఇంజక్షన్ తెలుసా?
అమ్మా, మనం ఇప్పుడు చెప్తున్నాను ఒకటి గుర్తించుకోండి. మనం ఇప్పుడు ఇంట్లో పరిస్థితి బాగోలేనప్పుడు దానికి వేరా, ఇప్పుడు ఈ వ్యాపారం ఇంట్లో పరిస్థితి బాగోలేదని తప్పుగా అర్థం చేసుకో.
మా కుటుంబం ఖర్చులు చెప్తున్నానండి.
మళ్ళీ మళ్ళీ చెప్తాను, మీ కుటుంబం ఖర్చులు ఏ విధంగా చూసినా లక్ష రూపాయలు పైన అవుతుంది కదా నెలకి.
అవుతుంది బాబు.
అవునండి, అవుతుంది,
మరి ఈ షాప్ మీద నీకు అంత డబ్బులు ఎక్కడ వస్తున్నాయి?
రావట్లేదు మరి అదే కదా. బి నేను ఖర్చు అలా పెట్టడం అంటే మేము అప్పులు చేసి పెట్టుకుంటున్నామండి.
మరి లక్ష రూపాయలు ఖర్చు ఎలా పెడుతున్నావు నువ్వు? ఎంత నెలకు ఒక నెలకు ఎంత అప్పు చేస్తావు? ఒక లక్ష అప్పు చేస్తావా?
నెలకు కాదండి, ఈ బాబుకి ఆరు నెలలకి రివర్స్ అవుతుందో తెలీదు, సంవత్సరంకో తెలీదు, రెండు సంవత్సరాలకో తెలీదు.
ఈ అబ్బాయి గురించి అప్పు చేస్తాం.
ఇప్పటికి టూ ఇయర్స్ అయ్యింది, టూ ఇయర్స్కి మళ్ళీ రివర్స్ అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడు లక్ష యాభై వేలు మేము పెట్టాలి. ఇప్పుడు ఆల్రెడీ డెబ్బై ఐదు వేలు పెట్టాను నేను, అప్పు చేసుకొని పెట్టాను.
ఓకే.
మళ్ళీ ఈ నెలలో ఇంజక్షన్ ఇరవై ఐదో తారీఖు వెయ్యాలి, ఇంకో డెబ్బై ఐదు వేలు నేను పట్టుకో.
ఏ హాస్పిటల్ ఇస్తున్నావు ఇంజక్షను?
మెడికవర్ అండి,
మెడికవర్. గవర్నమెంట్ హాస్పిటల్ వేయరా?
గవర్నమెంట్ వేయరండి అది.
ఓకే,
వేయరండి వాళ్ళు.
నేను నేను ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళానండి.
మరి గవర్నమెంట్ హాస్పిటల్కి ఎమ్మెల్యే గారికి లెటర్ ఏమైనా పెట్టి
వెళ్తే వాళ్ళు ఏంటన్నారంటే ఆపరేషన్లు కానీ లేకపోతే బెడ్ రీడింగ్ అయిపోతే మేము ఇస్తాం.
సరే, దీనికోసం నేను రేపు వచ్చి మాట్లాడతాను.
అలాగే
ఇప్పుడు చెప్పండి, రేషన్ కోసం ఇప్పుడు నెలకి మీ ఖర్చులకి ఇంచుమించు లక్ష రూపాయలు అవుతుంది. మీరు దీని మీద వచ్చింది మహా అయితే ఇప్పుడు ఇరవై ఒక వెయ్యి రూపాయలు మీకు నెలకు వస్తుంది. ఇరవై ఒక వెయ్యిలో ఆ పనిచేసిన ఆయనకి పదివేలు ఇచ్చేస్తారు, షాప్ రెంట్ ఐదు వేలు పోద్ది.
నలభై నలభై వేలు నుంచి యాభై వేలు ఉండాలండి ఏ కుటుంబానికైనా.
అలా కాదే,
నీకు చెప్తున్నాను, ఇరవై వేలు ఖర్చులకి వెళ్ళిపోతుందండి. వన్ వన్ థౌజండ్ మిగులుతుందండి. వన్ థౌజండ్ తోటి ఏ ఏ ఏ ఫ్యామిలీ వాడైనా ఎవడైనా బతుకుతాడా, బతకగలడా?
బతకలేరు, అందుకే అమ్ముతున్నారు.
అందుకనే నేను దే ప్రభుత్వానికి నేను విన్నవించుకుంటున్నాను.
నేను చెప్పేది ఏంటంటే, ఓకే నువ్వు ప్రభుత్వానికి విన్నవించుకున్నావు, ఇబ్బంది పడి వ్యాపారం చేయటం ఎందుకు?
మా కమిషన్
దీని బదులు ఏదో మా ఇంకా ఇంకో వ్యాపారం చేసుకోవచ్చు కదా, దీని బియ్యం అమ్ముకోవడం ఎందుకు? అది క్రైమ్ కదా, పీడీ యాక్ట్లు పెడతారు, మీకు ఎవరికి చెప్పలేదా? సిక్స్ ఏ కేసు పెడతారు, ఆర్ఏ వచ్చి మీకు ఎవరికి తెలీదా? ఎన్ని సంవత్సరాల నుంచి వ్యాపారం చేస్తున్నావు నువ్వు?
నేను తొమ్మిది సంవత్సరాలు అవుతుందండి.
తొమ్మిది సంవత్సరాల నుంచి ఎన్ని సిక్స్ ఏ కేసులు నమోదయ్యాయి?
ఒకటేనండి.
ఒకటి. మరి ఎందుకు నమోదు చేశారు వాళ్ళు?
ఇలాగే బియ్యం కొనుక్కుంటున్నాం అనేసి నమోదు చేశారండి.
మరి అధికారులకు చెప్పలేదా నా ఫ్యామిలీ పరిస్థితి బాగోలేదు, నేను బియ్యం కొనుక్కుంటాను, ఇలాగే వ్యాపారం చేస్తాను, నువ్వు ఎందుకు నా మీద కేసు పెడుతున్నావు అనేసి అధికారులు ఎందుకు అడగలేదు నువ్వు?
వాళ్ళు కేసు రాసుకుని వెళ్ళిపోతున్నారండి. చెప్పినా వినట్లేదు,
మరి బియ్యం అమ్మితే క్రైమ్ కదా, పీడీ యాక్ట్ పెడతారు కదా, సిక్స్ ఏ పెడతారు కదా, మీకు తెలియదా? తొమ్మిది సంవత్సరాల నుంచి వ్యాపారం చేస్తున్నావు నువ్వు, ఎంత దర్జాగా చెప్తున్నావు నేను బియ్యం అమ్ముకుంటాను బతకాలని.
పెడుతున్నారండి, తెలుసండి. అధికార అధికారులు కూడా అధికారులకు కూడా తెలుసు, ప్రభుత్వానికి కూడా తెలుసండి. తెలిసినా కూడా మరి మా కమిషన్ పెంచట్లేదండి. ఎవరు ఎవరు ఆ లోపం అనుకోవాలి చెప్పండి.
ఓకే,
మీరు న్యాయంగా ఉండండి, న్యాయంగా పనిచేసుకోండి అని చెప్పారు ఆయన.
ఓకే, అన్యాయంగా అంటే
అదే రైస్లు అవి కొనుక్కొని అక్రమాలు చేయకండి అని చెప్పారు.
చేయకండి అని చెప్పారు. సో మరి ఎమ్మెల్యే గారు చెప్పారు కదా, మరి ఎమ్మెల్యే గారు చెప్పినప్పుడు ఎవరైనా వస్తే చేతులు కట్టేసి ఎమ్మెల్యే గారి దగ్గర తీసుకెళ్ళిపోతాను అన్నారు.
అలా కాదండి, ఇక్కడ పాయింట్ ఏంటంటే అక్రమాలు అక్రమాలు అంటే ఎలాగంటేనండి, ఇప్పుడు కావాలి బియ్యం కావాలని మనిషి వచ్చాడండి, మా దగ్గర బియ్యం ఉంచుకొని బియ్యం ఇవ్వను డబ్బులు ఇస్తాను అని చెప్తే అక్రమం అండి.
చెప్పు. ఓకే ఓకే,
వీళ్ళే ఫ్రీగా ఫ్రీ will బాబు నాకు డబ్బులు, నాకు బియ్యం వద్దు డబ్బులు తీసుకుంటాం అని ఉంటే అది అక్రమం అవుతుందా?
సక్రమం అవుతుంది అది.
సక్రమే, మా మా దృష్టిలో సక్రమమేనండి, మా దృష్టిలో సక్రమే.
డబ్బులు ఎవరు నీ దృష్టి, నాకు నీ దృష్టి నా దృష్టి కాదండి, ప్రభుత్వం.
ఏంటి గవర్నమెంట్ దగ్గర తీసుకెళ్ళండి, నేను నిలబడతాను, తీసుకెళ్ళమనండి, తీసుకెళ్ళండి.
ఓకే, నువ్వు చేసేది కరెక్ట్ అంటావు, బియ్యం అమ్మడం కరెక్టే, ఆ బియ్యాన్ని మళ్ళీ వాళ్ళకి డబ్బులు ఇవ్వడం కరెక్ట్, నువ్వు బియ్యం అమ్ముకోవడం కరెక్ట్.
కరెక్టే, నేను చేసింది కరెక్టే, హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. అంతే మరి. మా మా ఫ్యామిలీ గడపాలంటే మేము కరెక్ట్. నేనే కాదండి, అందరూ చేసేది ఇదే. ప్రతి రేషన్ డిపో ఐదు వందల ఇరవై రేషన్ డిపోలు రాష్ట్రంలో ఉన్న అన్ని డిపోలు చేసింది కూడా ఇదే ముప్పై వేల మందిలో. అర్థమవుతుందండి?
ఓకే,
ఇదే గవర్నమెంట్కి విన్నపం ఏంటంటే, మేము బతకాలంటే మాకు మూడు రూపాయలు కమిషన్ చెయ్యాలి. మూడు రూపాయలు కమిషన్
మీరు మీరు ఎంత కొంటున్నారు ఇప్పుడు? జనాలకి ఎంత ఇస్తున్నారు కేజీకి?
పన్నెండు రూపాయలు ఇస్తున్నామండి
పన్నెండు రూపాయలు. మీరు ఎంత అమ్ముతున్నారు?
మేము. పద్దెనిమిది రూపాయలు పదిహేడు రూపాయలు ఇస్తారండి, అంటే రేటుని బట్టి.
పద్దెనిమిది రూపాయలు. ఎవరు ఇస్తారు మీకు?
ఎవరు ఈ పకోడీ బళ్ళు ఆలేనండి, పకోడీ ఇలా వేసుకోవడానికండి, టిఫిన్ సెంటర్లో దోశలు వేసుకోవడానికి.
పకోడి బొల్లులు ఎందుకు కొనుక్కుంటారు? ఓకే, అంతేగాని ఇంకా పెద్దపాలెం రాజేష్ కానీ వీళ్ళు ఎవరికి అమ్మవు.
వాళ్ళకి మేము అమ్మమండి నైట్లో వెళ్ళవు.
నైట్ లోడ్లు వెళ్ళవు. పొగలు వచ్చి పట్టుకెళ్తారు. వీళ్ళు ఎప్పుడు వచ్చి పట్టుకెళ్తారు పకోడి బండులు? వీళ్ళందరూ ఇప్పుడు ఏ ఏ పకోడి బండికి అమ్ముతున్నావు నువ్వు?
ఎప్పుడో పట్టుకెళ్తారు, ఎప్పుడు ఖాళీగా ఉన్నప్పుడు పట్టుకెళ్తారు. ఎక్కడ ఎవరో వస్తారండి, ఎవరో ఎవరు మాకు తెలియదండి, ఎవరైనా వస్తారు.
ఎవరో తెలియకుండా అమ్మేస్తావా?
బియ్యం ఉన్నాయని అంటే
ఇప్పుడు ఎవరో ఒకరు వచ్చి ఏంటి బియ్యం ఉన్నాయంటే అమ్మేస్తావా?
మరి ఇస్తాను మరి. ఆ పాతి కేజీలు అంటే పాతి కేజీలు, ఇరవై కేజీలు కాదంటే ఇరవై కేజీలు అలాగని.
ఇరవై కేజీలు కావాలంటే ఇచ్చేస్తారు. లోడ్లు అయితే తలరించరు, ఆటోల ద్వారా లోడ్లు అయితే వెళ్ళవు.
అవునండి, వెళ్ళవు వెళ్ళవు
నైట్ టైం కానీ మధ్యాహ్నం మిట్ట మధ్యాహ్నం కానీ తెల్లవారిపోటు మూడు గంటలు కానీ లోడ్లు వెళ్ళవు.
వెళ్ళవండి.
ఓకేనా? నువ్వు కొనుక్కుని అంటే నువ్వు ఏవైతే కొంటున్నావో అవన్నీ కూడా టన్నుల లెక్కన చెప్పిన ఆటో వాళ్ళకి పకోడి బండులకి అమ్మేస్తావు, అంతే కదా?
అవును అంతే.
Okay, done. So ఇది ఇక్కడ పరిస్థితి. ఎందుకంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సామాన్య మధ్యతరగతి ప్రజల కోసం తక్కువ రేటుకే రేషన్ బియ్యాన్ని అందిస్తున్నాయి. కొంతమంది రేషన్ డీలర్లు, మళ్ళీ చెప్తున్నా, కొంతమంది రేషన్ డీలర్లు దాన్ని ఆ రేషన్ బియ్యాన్ని అమ్ముకుంటూ సొమ్ము చేసుకుంటున్నారు. ఇదే ఇదే కోణం ఈరోజు డిపో నెంబర్ ఎంత ఇది?
ఐదు వందల అరవై రెండు
ఐదు వందల అరవై రెండు డిపోలో జరుగుతున్నట్టు సమాచారం రావడంతో సుమన్ టీవీ ఆ సంఘటనా స్థలానికి వచ్చింది. సో అది నిర్ధారించింది. ఆ వీడియోలన్నీ మీకు చూపించే ప్రయత్నం చేస్తాం. కట్ చేస్తే ఎందుకయ్యా నువ్వు ఇలాగ అమ్ముతున్నావంటే, ఇలాగ అమ్మకపోతే మేము బతకలేము, ప్రభుత్వం ఇచ్చే డబ్బులు మాకు సరిపోవట్లేదు, మాకు నెల నెల ఆ ప్రభుత్వం ఏదైతే ఉన్నాయో ఈ బియ్యం ద్వారా వచ్చే డబ్బులు సరిపోవట్లేదు, అందువల్ల కేజీని నేను పదమూడు రూపాయలు ఎవరైతే ప్రజలు ఉన్నారో పన్నెండు రూపాయల నుంచి పన్నెండు రూపాయల వరకు నేను కొనుక్కుంటున్నాను, దాన్ని పదిహేడు నుంచి పద్దెనిమిది రూపాయల వరకు నేను అమ్ముకుంటున్నాను, ఎందుకంటే నా కుటుంబ పోషణ నాకు ఇంపార్టెంట్ కాబట్టి నేను ఇలా చేసుకుంటాను.
పన్నెండు రూపాయలు.
అధికారులకి తెలుసు, ప్రజాప్రతినిధులు తెలుసు, ఇవన్నీ కూడా నేను విషయాలు చెప్పాను. కానీ ఎవరు కూడా మా నా కుటుంబ పరిస్థితి దృష్ట్యా ఎవరు పట్టించుకోలేదు, అందువల్ల నేను విధంగా అమ్మి సొమ్ము చేసుకుంటున్నాను, ఇది తప్పు అని తెలిసినా నాకు తప్పట్లేదు అంటూ కూడా ఒక ఏం పేరు లక్ష్మణరావు చెప్తున్నారు.
లక్ష్మణరావు అండి.
సో ఎప్పటికైనా నిజంగా రేషన్ డి బియ్యాన్ని ఇలాగా అమ్మటం కానీ కొనటం కానీ రెండూ తప్పే, రెండూ చట్టబద్ధం కాదు. ఎందుకంటే సిక్స్ ఏ కేసులు పెడతారు, రేషన్ బియ్యం అక్రమంగా తరలిసిన పీడీ యాక్ట్లు కూడా పెడతారు. అధికారులు ఆల్రెడీ డిపో మీద సిక్స్ ఏ కేసు రాశారు. చాలా డిపోలు, అంటే ఇది ఒక డిపో ఉదాహరణ మాత్రం, ఇంకా వైజాగ్లో ఇసుక తోట సర్కిల్కి సంబంధించి చాలా డిపోలు ఉన్నాయి, చాలా డిపోల పైన కేసులు కూడా ఉన్నాయి. అయినా సరే వీళ్ళు ఇలా చేస్తూ ఉన్నారు. ఎందుకు చేస్తూ ఉన్నారంటే నా కుటుంబ పరిస్థితుల దృష్ట్యా నేను చేయక తప్పదు అంటూ కూడా వీళ్ళు చెప్తా ఉన్నారు. సో ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వ అధికారులు స్పందించి, ఎవరైతే సివిల్ సప్లై అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ స్పందించి ఎవరు చేసినా కూడా తప్పే కాబట్టి వీళ్ళని శిక్షిస్తారని అందరితో పాటు మనం కూడా కోరుకుందాం. మరిన్ని లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. వీడియో జర్నలిస్ట్ రవితేజతో చందు, sumantv vishakhapatnam.